అందరికీ నమస్కారం. Andhra Rajadhani Propertiesకి స్వాగతం. సో ఎవరైతే 523 గజాల ల్యాండ్ తోటి G+1 building, అది కూడా కేవలం 25,97,000 అతి తక్కువ ధరలో ఒక మంచి ప్రాపర్టీ కావాలి అని చూస్తున్నారా? అయితే ఈ ప్రాపర్టీ మీకోసమేనండి. చాలా మంచి ఆఫర్ సేల్ అనమాట, అసలు మిస్ చేసుకోమాకండి. సో ఈ ప్రాపర్టీ సంబంధించిన పూర్తి వివరాలు అనేది ఈ వీడియోలో డీటెయిల్డ్గా తెలియజేస్తాను. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీలు మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. సో ఇక్కడ చూసుకుంటే కనుక ఎక్సలెంట్ ఎలివేషన్ తోటి ఓన్గా దగ్గరుండి కట్టించుకున్న హౌసు. బిల్డింగ్ పరంగా ఓల్డ్ బిల్డింగు, ఆల్మోస్ట్ 15 ఇయర్స్ పైనే అవుతుంది. కానీ స్ట్రక్చర్ పరంగా చాలా అంటే చాలా బాగుంది. చుట్టూ కూడా కాంపౌండ్ వాల్ ఉంది. మనకి ఫ్రంట్ బ్యాక్ రెండు రోడ్లతోటి చుట్టూ ఓపెన్ ల్యాండ్ తోటి చాలా చాలా బాగుందనమాట, విలేజ్ నేటివిటీతో. ఈ ప్రాపర్టీ మనకి 40 లక్షల నుండి 45 లక్షల వరకు వాల్యూ చేస్తుంది. కానీ మనకి ఇప్పుడు 523 గజాలు 25,97,000 రిజర్వ్ ప్రైస్కి సేలుకొచ్చింది. ఇక్కడి నుండి ఆక్షన్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళ బట్టి రేట్ అనేది ఇంక్రీజ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఇది ఈస్ట్ వెస్ట్ రెండు రోడ్లు ఉన్నాయి. రెండు రోడ్లు కూడా 24 ఫీట్ రోడ్లే అనమాట. వెహికల్స్ అవి రావడానికి కూడా కన్వీనియంట్గానే ఉంటుంది. ఈ ప్రాపర్టీ మనకి గుంటూరు సిటీ నుంచి 15 కిలోమీటర్ల దూరంలో గుంటూరు టు నల్లపాడు మెయిన్ రోడ్డుకి దగ్గరగా ఉండే పేరుచర్ల విలేజ్లో 523 గజాలలో ఓన్గా దగ్గరుండి కట్టించుకున్న G+1 building. ఈ ప్రాపర్టీకి కార్ పార్కింగ్ సౌకర్యం కూడా ఉంది. ఈ హౌస్ మనకి ఇప్పుడు బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చింది. సో లో కాస్ట్లో ఎవరైతే ఇండివిజువల్ హౌస్ కోసం చూస్తున్నారో వాళ్ళకి ఈ ప్రాపర్టీ బాగా యూజ్ అవుతుంది, అసలు మిస్ చేసుకోమాకండి. సో ఈ ప్రాపర్టీ కనుక మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి లైవ్లో విజిట్ చేయొచ్చు. అలాగే వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిల్లో కూడా ప్రాపర్టీస్ అనేవి అప్లోడ్ చేస్తున్నాం. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తాము. ఓకే అండి, thank you.